నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma Maheswara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఏప్రిల్ నెలలో మరి ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
శ్రీ క్రోధినామ సంవత్సరంలో ధనస్సు రాశి వారి యొక్క ఫలితములు శుభ ఫలితములు ఎక్కువగా ఉన్నాయి. వీరికి ఆదాయం 11, వ్యయం వచ్చి 5, రాజపూజ్యం వచ్చి 7, అవమానం వచ్చి 2. ఇటువంటి పరిస్థితుల్లో ఉంది. ఇక్కడ జాతకరీత్యా చెప్పుకోవాలంటే ఉపయోగకరమైన పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఆధిపత్యాన్ని వహించిన గురుడు కోదండ మేనర్యోర్ మంత్రి. ధనస్సు మీనరాశులకు ఆధిపత్యాన్ని వహించిన వారు బృహస్పతి అయిన గురుగ్రహం. గురువు శుభతత్వాన్ని చూపించబడుతుంది. శత్రుస్థానములో ఉన్నా కూడా మైత్రీభావ విధానంగా ఉండే పరిస్థితులు కలిగి ఈ ధనస్సు రాశి వారికి అత్యధికమైన శుభ ఫలితములు ఇస్తున్నారు. గురుతత్వంలో చెప్పుకోవాలంటే ముఖ్యంగా చతుర్విధ ఫలప్రదాత గురువు. ఉద్యోగ రంగం, నిలకడి అయిన ధనయోగములు, సంఘ గౌరవ మర్యాద పలుకుబడులు, ఉన్నతమైన పదవులు, ఇటువంటి వాటిలో గురుగ్రహం ఎక్కువగా యోగదాయకం. అయితే ఉన్నతమైన పదవులు అన్నారు కదా, సీఎంపిఎం కాదా? ఓకే, సీఎంపిఎం కూడా రాజకీయ రంగంలో ఉన్న ప్రముఖులకు కూడా గురుతత్వం ఉపయోగపడుతుంది. ఇటువంటి శుభ పరిణామాలను చూపించబడే గ్రహం కాబట్టి బృహస్పతి అన్నారు. దేవతల గురువిన, దేవతలందరికీ గురువు, గురుగ్రహం అంటే. ఈ ధనస్సు రాశిలో ఉన్న స్త్రీ పురుషాదులకు ముఖ్యంగా చెప్పుకునేదంటే శుభతత్వయోగములు పొందడమే కాకుండా అత్యధికమైన మైత్రీ భావాలను కూడా పొందడం అనేది జరుగుతూ ఉంది ఈ సంవత్సరంలో. ఏప్రిల్ 9వ తారీఖు నుండి కూడా శుభయోగమైన ఫలితాలే సంవత్సరం అంతటా పొందుతారు. నష్టదాయకమైన ఫలితములు ఏమీ లేదు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, అలాగే ఉన్నత స్థాయి విధానంగా పెరగడము అనేది సంప్రాప్తం పొందుతుంది ఈ యొక్క సంవత్సర కాలంలో. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా యోగదాయకమైన ఫలితాలు పొందుతున్నారు, అత్యధికమైన శుభ లాభ ఫలితాలు పొందుతున్నారు. అటులనే ముఖ్యంగా చలనచిత్ర రంగములో పనిచేయు వారికి, చలనచిత్ర రంగంలో పనిచేయవారు అంటే హీరో హీరోయిన్స్ కాదు, నేను చెప్పేది నటులకు కాదు, ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళకి టెక్నీషియన్స్, కెమెరామెన్స్ ఇటువంటి వారు ఉంటారు, డైరెక్టర్స్, నిర్మాతలు ఇటువంటి వారు అన్నమాట. ఇటువంటి వారందరికీ కూడా అత్యధికమైన శుభయోగ ఫలితాలు అనుకోని విధంగా సంప్రాప్తమవుతూ ఉంటాయి. వీళ్ళు ఊహించరు మనకింతటి ఘన విజయం వస్తుందా అని. ఒక డైరెక్టర్ పిక్చర్ డైరెక్ట్ చేశాడు, ఏదో జరుగుద్దిలే అని అనుకున్నాడు, కానీ హిట్ అయిపోద్ది. దానివల్ల అత్యధికమైన పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అటువంటి శుభయోగ ఫలితములు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరంలో ఉంది. ఇక ఆరోగ్యపరమైన పరిస్థితుల్లోకి వెళ్దాం. అంటే ఈ యొక్క ధనుసు రాశి వారికి అనారోగ్యం అయినా ఉందాయా అంటే ఈ సంవత్సర కాలంలో ఏ విధమైన అనారోగ్యాన్ని పొందడానికి అవకాశం లేదు. చిన్న చిటక ఏదో వస్తాయి పోతాయి, అంతేగాని ప్రమాదకరమైన స్థితిలో ఏదైనా ఉన్నదా అనే పరిస్థితి అయితే ఎక్కడా లేదు. అన్నింట శుభయోగాన్ని శుభతత్వాన్ని పొందుతున్నారు. ముఖ్యముగా ఈ రాశినందు ఉన్న స్త్రీల గురించి మనం చెప్పుకోవాలి. ఈ రాశి స్త్రీలని ఈ యొక్క శ్రీరామనవమి వెళ్ళిన తరువాత ఏదైనా ఒక స్థలము కానీ పొలము కానీ వారి పేరు మీద కొంటే ఆ గృహంలోని ఎప్పుడైతే స్త్రీల పేరు మీద అది పెట్టారో మరలొచ్చే సంవత్సరానికి అది డబల్ త్రిబుల్ అవ్వచ్చు. అంటే ఇంకోటి కొనొచ్చు, ఇంకో రెండు కొనొచ్చు అనే పరిస్థితి కలుగుతూ ఉంటుంది. అంతటి శుభదాయకమైన పరిస్థితులు ఈ రాశి యందు ఉన్న స్త్రీలకు ఉంది. అయితే గురుతత్వ విధానంలోని యోగక్షేత్రమైన క్షేత్రంగా చెప్పబడుతుంది. అందువలన ఈ రాశి వారికి ఏ విధమైన నష్టములు కానీ, కష్టములు కానీ, అవరోధములు కానీ, అపజయములు కానీ పొందడానికి అవకాశం ఎక్కడా లేదు. ఆ అవకాశం ఉంటే ముందే మనం చెప్పుకుంటాం. అంటే శుభ ఫలితమైన యోగములు అన్ని రంగముల వారికి యోగదాయకులు.
మరి కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా?
కోర్టు సమస్యలు అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలమ్మా. నువ్వు నేను అడిగిన క్వశ్చన్ కరెక్టే కాదంటున్నాం, కానీ ఏంటంటే ఏ నెల? ఏప్రిల్ నెల. ఏప్రిల్ నెల అంటే రాజకీయ రంగంగా వ్యవహారం చేసుకోవాలి. అక్కడ రాజకీయ తత్వంగా వ్యవహారం చేసుకోవాలంటే రాజకీయంలో తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోని రాజకీయంగా ఇంకా స్థిరతత్వం రాలేదు. కోర్టు వ్యవహారములన్నీ కూడా ఎప్పటి ప్రస్తుత కాలంలో కోర్టులో ఉన్న వ్యవహారాలు ఏమున్నాయి, ఎవరై ఉన్నాయి? సామాన్యుల కంటే రాజకీయ నాయకులు ఎక్కువ ఉన్నాయి.
తగవులు ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ కూడా పోస్ట్ పోన్ అవ్వాలంటే ఏ నెల రావాలంటే ఆగస్టు నెల రావాలి. అప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. అలాగే ఇక్కడ నన్ను ఇంకొక అనుమానం వస్తుంది, రాజకీయ నాయకులు ఏ రకంగా ఉందండి ధనుసు రాశి వారికి అని అంటారు. రాజకీయ నాయకులకు కూడా ఇంకా ఏ రాష్ట్రంలోనూ కూడా ఈ మంత్రులను ఇంకా ఎవరిని ఎక్కడ ఏం జరగలేదు. ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుంటే ఎలక్షన్ జరిగిందంతే, ఇంకా సెట్ కాలేదు. అటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఈ నెలయందు ఈ కోర్టు వ్యవహారాలు కానీ ఈ రాజకీయ విధానాలు కానీ ఆలోచించాల్సిన పని ఉండదు. అంటే విజయాన్ని పొందుతారా అపజయాన్ని పొందుతారు కదా, వాయిదాలు పడుతుంటాయి కోర్టు వ్యవహారాలు. నెక్స్ట్,
మరి వివాహ ప్రయత్నాలు చేసేవారు ఎలా ఉండబోతుంది?
వివాహ ప్రయత్నాలంటే ఏప్రిల్ నెలలోని దాటిన తర్వాత మూడములు వస్తున్నాయి. ముహూర్తాలే లేవు. ముహూర్తాలు లేనప్పుడు వివాహాలు చేస్తారంటే, వివాహాలంటే ఎవరు చేయాలి? ఇప్పుడు ముస్లిమ్స్ చేయాలి, వాళ్ళకి ముహూర్తకాలంతో పని లేదు. క్రిస్టియన్స్ చేయాలి, వీరికి ముహూర్తకాలంలో పని లేదు. ఆ చర్చిలోకి వెళ్తారు, ఉంగరాలు మార్చుకుంటారు అని ఉంటారు. హిందూ మతంలో ఉన్న వారికి వివాహానికి పరిపూర్ణమైన బ్రహ్మీ ముహూర్తాలు కావాలి. కాబట్టి ఆ ముహూర్తకాలాన్ని గురించి ఆలోచన అప్పుడే కాదు, శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత ఆలోచించాలి. శ్రీరామనవమి ముందు హిందూ మతంలో ఏ ఒక్కరూ వివాహం చేసుకోరు. శ్రీరామనవమి ముందు రాముడు పెళ్లి కాకుండా మనం చేసుకోవడం ఏంటి అనే భావం వస్తుంది. కాబట్టి నవమి వెళ్ళాలి. నవమి వెళ్ళిన తర్వాత కొన్ని 4-5 ముహూర్తాలు ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళా గురుమూఢం వస్తుంది. గురుమూఢం వస్తే పెళ్ళి లేదు. ఆ తర్వాత శుక్రమూఢం వస్తుంది, అది వెళ్ళేదాకా మళ్ళీ పెళ్ళి లేదు. అంటే ఎంతవరకు లేవు, చాలా దూరం అయిపోయింది, విజయదశమి దాటిపోయింది, అంతవరకు రావాలి. అందుకని వివాహాల గురించి కూడా ప్రస్తావన మనం తెచ్చుకోగలదు అప్పుడే.
మరి అలాగే ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశి వారికి ఇంకనూ అత్యంత శోభాయమానంగా అత్యధికమైన లాభాలను ఇంకా పొందాలి అనే ఉద్దేశం ఉంటే మీ గృహమునందు రమా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించండి. శ్రీ రమా సత్యనారాయణమూర్తి వ్రతానికి ఆచరించడానికి తిథి వార నక్షత్ర యోగ ఫలితములు కానీ, వారముల గురించి కానీ, తిథుల గురించి కానీ ఏది అక్కర్లేదు. సత్యనారాయణమూర్తి వ్రతం చేసినప్పుడు మన యొక్క బంధువులు మిత్రులు కొంతమంది ఉంటారు. వారిని అందరినీ ఆహ్వానిస్తాం. వారి అందరినీ ఆహ్వానించినప్పుడు అందులోని పులిహోర చేస్తారు, ప్రసాదం ఉంటుంది. ముఖ్యంగా శివతత్వ విధానంగా భోజనాలు ఏర్పాటు చేయండి.
పప్పు, కందిపప్పు, వంకాయ కూర, వంకాయ కూర లేని ఉండదు. దప్పడం, దప్పడం అంటే మర్చిపోయారు, సాంబార్ పెట్టండి, అందులో చిన్న కూర గుమ్మడికాయ ముక్క వేయండి, వడియం అవి ఉండాలి. ఆ తర్వాత కూరలు ఏమనుకుంటారో మీరు మీ ఇష్టం. ఎటువంటి పప్పు, దప్పడం, వంకాయ, వడియం అని చెప్పేసి ఒక విధానం శివ కళ్యాణంలో ఉంటుంది. శివతత్వంలోని విష్ణుతత్వంలో కలపాలన సత్యనారాయణమూర్తి వ్రతాన్ని చేసి భార్యాభర్తలు ఇరువురు కూడా అందులో ఒక 5 కథలు చెప్తారు పంతులు గారు. 5 కథలను శ్రద్ధగా వినండి. శ్రద్ధగా విని యోగతత్వమైన పరిస్థితులు పొందండి. సరే, సత్యనారాయణమూర్తి వ్రతం అంటే సంవత్సరానికి ఒకసారి చేపిస్తారు, ఏదో మధ్యలో చేయిస్తారు, మొట్టమొదట శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత చేపించుతారు. ఆ తర్వాత ఇంకా చాలా నెలలు ఉన్నాయి కదండి, ఇంకా మరి సరిపోద్దా అనే ప్రశ్న కలగడానికి అవకాశం ఉంది. దానికి మీరు ఏం చేయాలంటే శివతత్వాన్ని తీసుకోవాలి. శివతత్వాన్ని తీసుకుని శివునికి అభిషేకాలు చేపించండి. మీకు తోచిన, మీకు అనుకూలవంతమైన పరిస్థితుల్లో ఉన్న సోమవారం నాడు సోమవారం అభిషేకం చేపించండి. అలాగే శివ పురాణాన్ని వినండి, శివతత్వం లలితా సహస్రనామాన్ని వినండి. ఇట్లాంటివన్నీ చేసుకుంటే ఈ యొక్క రాశి వారికి ఉన్నతమైన శిఖరాగ్రానికి వెళ్తారనమాట. అటువంటి ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సర కాలంలో ఉన్నది. ముందుగానే మనం అనుకున్నాం, ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. మరి ఎక్కడే తెలిసిపోతుంది కదా.
అలాగే గురుగారు, ఏప్రిల్ నెలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.